దారం పెట్టుకునే విధానం చూద్దామండి. ముందు రీల్కు తొడిగిన తర్వాత ముందు ఇక్కడ హోల్స్ ఉంటాయి కదా, త్రీ హోల్స్లో పై హోల్లో పెట్టాలి. ఇంకా ఇక్కడ ఇది ఉంది కదా అని ఇందులో పెట్టొద్దు. ఇక్కడ నుంచి ఇటువైపు నుంచి ఇట్లా తీసి ఇటువైపు ఇట్లా పెట్టేసి ఇక్కడ చూడండి, ఇట్లా ఇక్కడికి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇక్కడ పెట్టాలి. కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం మాత్రమే ఇది చేస్తున్నానండి, ఓకేనా. ఇక్కడ పెట్టిన తర్వాత ఇప్పుడు ఇక్కడ ఒక హోల్ ఉంటుంది కదా, అది పెద్ద మషిన్ అండి ఇది. ఇప్పుడు సూదికి పెట్టేసుకోవాలి. ఇప్పుడు సూదికి పెట్టేసుకుంటే ఇంకా అంతే, ఓకేనా. సూదికి ఇటువైపు నుంచి ఇటువైపు నుంచి ఇటువైపు నుంచి కాదు, ఇటువైపు నుంచి పెట్టాలి. ఓకేనా అండి. నచ్చితే కనుక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసము సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కనుక కామెంట్లో పెట్టండి. మీకు నచ్చినట్టయితే మీరు ఎంకరేజ్ చేస్తే, లైక్స్ చేస్తే కనుక నేను మరిన్ని వీడియోస్ తీయగలుగుతాను. ఓకేనా అండి. ధన్యవాదాలు.